కామెడీ విలన్గా టాలీవుడ్లో పేరు తెచ్చుకున్న ఫిష్ వెంకట్ ప్రస్తుతం దయనీయ స్థితిలో ఉన్నారు. రెండు కిడ్నీలు చెడిపోవడం వల్ల అనారోగ్యంతో ఆయన బాధపడుతున్నారు. దాదాపుగా రెండేళ్లుగా డయాలసిస్ చేయించుకుంటున్నారు ఫిష్ వెంకట్. ఇటీవల ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన బాధనంతా చెప్పుకున్నారు. ఇది చూసి చలించిపోయిన ప్రముఖ నిర్మాత చదలవాడ శ్రీనివాసరావు ₹1,00,000 ఆర్థిక సాయాన్ని ఫిష్ వెంకట్కు చేశారు. ఆయన తరపున తెలుగు ఫిలిం ఫెడరేషన్ సభ్యులు ఆయనకు ఈ చెక్ను అందించారు. ఈ సాయంపై స్పందించిన ఫిష్ వెంకట్ తానెవరో తెలియకపోయినా ఇంత డబ్బు ఇచ్చినందుకు చదలవాడ శ్రీనివాసరావుకి కృతజ్ఞతలు తెలిపారు.
ఎవరికైనా ఇబ్బంది వస్తే వాళ్ళు వచ్చి ఎవరైనా సహాయం అడిగితే సాయం చేస్తారు. కానీ మా చదలవాడ శ్రీనివాసరావు గారు ఎక్కడో వీడియోలో ఇంటర్వ్యూ చూసి మా ఫిష్ వెంకట్ గారికి ఉన్న ఇబ్బందులు చూసి ఆయన స్పందించి రాత్రి 10 గంటలకు ఫోన్ చేసి, ఫిష్ వెంకట్ మంచి యాక్టరు, నాకు బాగా తెలిసిన వ్యక్తి, అతనికి మనం సహాయం చేయాల్సిన అవసరం ఉంది, కాబట్టి నువ్వు ప్రసన్న కుమార్ గారు, అనిల్ గారు, అజయ్ గారు వెళ్ళి ఈ 1 lakh rupees ఆయనకి ఇవ్వండి, ఎందుకంటే చాలా మంచి మనిషి అతను అని చెప్పి చెప్పడం జరిగింది. యాక్చువల్గా అడగకుండా సాయం చేసేవాడిని దేవుడు అంటారా మహనీయుడు అంటారా మీరు ఆలోచించండి. ఎతని మనిషి కష్టం తెలుసుకున్నటువంటి గొప్ప వ్యక్తి శ్రీ చదలవాడ శ్రీనివాసరావు గారికి ఈ సందర్భంగా మరొకసారి ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఫిష్ వెంకట్ లాంటి మంచి వ్యక్తి, మంచి సిన్సియర్ ఆర్టిస్టు ఈవేళ ఇబ్బందుల్లో ఉండి ఇవి ముందుకు వచ్చినందుకు ఆయన కూడా మనం సానుభూతి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు చదలవాడ శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చదలవాడ శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక పాదాభివందనాలు. ఎందుకంటే మీరెవరో నాకు తెలియదు సార్. ఇలా ఆప్యాయంగా పిలిచి నాకు ఫస్ట్ టైం సినిమా ఇండస్ట్రీలో డబ్బులు అందజేసిన వ్యక్తి మీరే. కావున నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మీకు ఎల్లప్పుడూ మా ఫ్యామిలీ మొత్తము రుణపడి ఉంటామని ఆ భగవంతుని కోరుతూ, మీరు మీ ఫ్యామిలీ అందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ఆశిస్తూ, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశలు మీకు ఉండాలని, ఆశీస్సులు ఉంటాయని కోరుతూ మీరు చేసిన సహాయాన్ని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you, thank you sir.